హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపిస్తుందా? అసలే వర్షాకాలం, అందులోనూ వాతావరణం అటుమారి ఇటుమారి జలుబులు దగ్గులు, ఇంటంద పాలికి కూర వండే ఓపిక లేదు, లేదా పుల్లగా కారంగా తినాలనిపించినప్పుడు ఇలాంటి పచ్చడి ఒక గంట టైం కేటాయించి చేసుకోండి. ఐదారు నెలల పాటు ఉంటుందండి. ఈ పచ్చడికి ఎటువంటి ఎండ ఏమీ అవసరం లేదు. క్విక్గా ఎలా చేసుకోవాలో చూపించానా, వచ్చేయండి. మరి నేను కేజీ టమాటాలతో చేస్తున్నాను. టమాటాలని నీట్గా కడిగి గుడ్డ పెట్టి తుడిచేసుకొని ఎక్కడ తడి ఉండకుండా నేను ఒక్కొక్క టమాటాని ఆరు నుండి ఎనిమిది చీలికల కింద కట్ చేసుకున్నానండి. చూడండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి ఈ పచ్చడి. అబ్బా, వేడి వేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి, పెరుగన్నంలోకి, దేంట్లోకైనా the best. కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి నూనె ఏమీ వేయవసరం లేదండి. డైరెక్ట్గా కడాయి కాస్త వేడెక్కాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ కూడా మూకిట్లో వేసి ఒక్కసారి మొత్తాన్ని ఇలా మూకిడంతా సర్దుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే టమాటాలో ఉన్న నీరు శాతం అంతా ఎగిరిపోయి గుజ్జులాగా అయిపోవాలండి. నాకు ఈ టమాటా ముక్కలు అలా అవడానికి ఇంచుమించుగా ఒక ఇరవై నిమిషాల నుండి అరగంట దాకా పట్టిందండి. ఈ టమాటాలు మగ్గపెట్టేటప్పుడు హై ఫ్లేమ్లో మాత్రం పెట్టి మగ్గపెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం టమాటాలు ఎక్కడా ఎండబెట్టే అవకాశం లేదు కదా. చక్కగా మనం ఈ నీరు శాతం అంతా ఎగిరిపోయేటట్టు చూడండి. నేను పది పదిహేను నిమిషాలు అలా లో ఫ్లేమ్లో వదిలేసాక మూత తీసి చూపిస్తున్నాను. ఎంత మృదువుగా గుజ్జులాగా అయిపోతున్నాయో కదా. చాలా ఈజీ అండి. ఈ పచ్చడి చేసుకొని మనం ఆరేడు నెలలు నిలవ పెట్టుకోవచ్చు. పైగా రుచి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇలా జలుబు దగ్గులు చేసినప్పుడు పుల్లగా కారంగా ఈ పచ్చడి అయితే అబ్బా వేరే లెవెల్ అండి. మా ఇంట్లో అందరికీ ఒక్కసారి చేసేసాయి జలుబులు. అప్పుడు ఈ పచ్చడి కొంచెం ఓపిక చేసి చేయడం మొదలుపెట్టానా, చేశాక రెండు మూడు రోజులు పొద్దున్న టిఫిన్స్లోకి, మధ్యాహ్నం భోజనంలోకి, రాత్రి టిఫిన్లోకి, దేంట్లోకైనా ఈ పచ్చడే వేసి పెట్టమ్మా అని పిల్లలు కానీ మా వారు కానీ అడుగుతూ ఉంటే అబ్బా నోటికి పుల్లగా కారంగా ఎంత ఇష్టంగా తింటున్నారో అనిపించింది. కేజీ టమాటాలకి నూట యాభై గ్రాముల దాకా చింతపండుని పిక్కా పీచు లేకుండా నీట్గా క్లీన్ చేసి ఈ సగం ఉడికిన టమాటా ముక్కల్లో వేసేసి చింతపండును కూడా ఒకసారి మొత్తాన్ని ఇలా టమాటా మధ్యలోకి పెట్టేసుకుంటే కనుక ఇది కూడా ఆవిరికి చక్కగా మెత్తగా మగ్గిపోతుందండి. కష్టమంతా ఇక్కడే ఉంటుందండి. ఈ టమాటాలు ఈ చింతపండు మెత్తగా మగ్గపెట్టుకోవాలి, ఎక్కడ మాడకుండా చూసుకోవాలి, అంతే అండి. నాకు ఇది చక్కగా మెత్తగా మగ్గడానికి ఇరవై ఐదు నిమిషాల నుండి అరగంట లేదా ముప్పై ఐదు నిమిషాల దాకా పట్టిందండి. చక్కగా ఇలా మగ్గ పెట్టేసుకొని పక్కన పెట్టుకొని చల్లారాక మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో, మొత్తం ఎక్కడా కూడా ఎక్కడ మాడలేదు, పైగా రంగు కూడా ఎక్కడా మారలేదు కదా. చాలు, మరీ ఇంకా ఓకే మగ్గపెట్టేయకుండా కాస్త చల్లారాక చిక్కబడిపోతుందండి. మెత్తగా మగ్గిపోయింది కదా, టమాటాలు కానీ చింతపండు కానీ మీకు ఎక్కడా తెలియట్లేదు చూసారా, రెండు ఈవెన్గా మగ్గిపోయినాయి కదా. ఇక స్టవ్ ఆపేసేసి చల్లారబెట్టేసుకుందాం. కంప్లీట్గా చల్లారాక మీకు చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగా చల్లగా అయిపోయిందో. వేడి మీద మిక్సీ వేయలేము, వేయకూడదు కూడా, పచ్చడి పాడవుతుంది. చూడండి మొత్తం మిశ్రమం అంతా కూడా చక్కగా చల్లారిపోయింది కదా. దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఆవపిండికి మెంతిపిండికి పిండిని రెడీ చేసుకుందాము. నేను స్పూనున్నర దాకా లేదా ఒక రెండు స్పూన్లు ఆవాలని వేయించుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ దాకా మెంతులను కూడా దోరగా, మెంతులు ఆవాలు ఎలా వేయించాలో తెలుసు కదండి. ఇవి పెనంలో వేసి లో ఫ్లేమ్లో గరిటెతో కదుపుతూ ఉంటే కనుక ఆవాలు చిటపట్లు వస్తాయి, మెంతుల్లోండి మంచి కమ్మని సువాసన వస్తుందండి. ఆ వాసనకి ఏదో తెలియని తృప్తి అనిపిస్తుంది. అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి మంచిగా వేగే కనిపిస్తుందా, చాలు. ఇవి తీసుకెళ్ళి చల్లారాక అంతగా పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి నేను వంద గ్రాముల పైన వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, ఇది కూడా ఒక డెబ్బై ఐదు గ్రాముల దాకా ఉప్పు వేస్తున్నాను. రాళ్ళుప్పు వేసుకోండి, రుచి బాగుంటుంది. ఇప్పుడు ముందుగా రాళ్ళుప్పుని వెల్లుల్లిని కూడా ఇగోండి ఈ మాదిరిగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మగ్గపెట్టి పక్కన చల్లారి పెట్టుకున్న టమాటా చింతపండు మిశ్రమాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాదు అలా అని మరీ బరకగా కాకుండా మీడియంగా బ్లెండ్ చేసుకుందామండి. నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేను మిక్సీ జార్ అని చెప్పాను. మీ దగ్గర రోలు ఉండి ఓపిక ఉంటే రోట్లో చేసుకుంటే ఆ రుచి ఇంకా బాగుంటుందండి, అది వేరే విషయం. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా కారాన్ని వేస్తున్నాను, పచ్చికారం వేస్తున్నానండి. ఘాటుగా రంగు కూడా బాగుంటుందని దీంట్లో నేను నూట యాభై గ్రాముల దాకా కారాన్ని వేశాను. ఇప్పుడు మనం ఇందాకలా వేయించి చల్లారి పెట్టు మెంతులు ఆవాల్ని కూడా మెత్తగా పౌడర్ చేసి వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి మొత్తాన్ని కలుపుకుందాం. మనం వేసిన మెంతిపిండి, ఆవపిండి, కారం, అలాగే వెల్లుల్లి, ఉప్పు కూడా బ్లెండ్ చేసుకొని వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఆ మిశ్రమం మొత్తం కలిసి ఎక్కడ పిండి గిడ్డలు లేకుండా మొత్తాన్ని కూడా కలుపుకుందాం. మీకు చెయ్యి కారం పడుతుంది, అబ్బో ఇబ్బంది అన్నవాళ్ళు నాలాగా గరిటెతో కలపండి. లేదు ఏమి మంట అనిపించదు అన్నవాళ్ళు బ్రహ్మాండంగా చేయిని ఒకసారి నీట్గా కడిగి పొడిగుడ్డతో చేతిని తుడుచుకొని ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. పచ్చడి అయితే రెడీ. చాలా ఈజీ అండి. ఈ పచ్చడికి పెద్ద ప్రాసెస్ అసలు ఏమీ ఉండదు, పైగా ఎండతో పని ఉండదేమో, క్విక్గా చేసేసుకోవచ్చు ఎప్పుడు కావాలన్నా కూడా.
పచ్చడి మాత్రం నిజంగా అండి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మొత్తం కలిపేసుకున్నాం కదా, ఎక్కడ గడ్డలు లేకుండా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని తాలింపు రెడీ చేసుకుందాం. లోతుగా వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి పావు కేజీ దాకా పప్పు నూనె వేస్తున్నానండి. మీకు పచ్చడి మొత్తం ఒకేసారి తాలింపు పెట్టడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు కొంచెం కొంచెంగా పెట్టుకోండి. నేను తాలింపుని మొత్తం ఒకేసారి పచ్చడికి పెట్టి చక్కగా చల్లారాక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను పచ్చడిని. అందుకని మొత్తాన్ని ఒక్కసారి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపుకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాం కదా, మంచిగా వేయించుకోవాలి. ఎండుమిర్చి జస్ట్ పొంగితే సరిపోతుందండి. దీంట్లో నేను వెల్లుల్లిని వేయట్లేదు, ఎందుకంటే పచ్చడిలోనే చాలా వెల్లుల్లిపాయ రెబ్బలు వేశాను. మీకు నచ్చితే కొన్ని వెల్లుల్లి కచ్చాపచ్చా దంచి కానీ లేకపోతే రెబ్బల పలంగా కూడా వేసుకోవచ్చు పచ్చడిలో. నేను పచ్చడిలో అలా వేస్తుంటే పిల్లలు తీసి పక్కన పెడుతున్నారండి చక్కగా. అందుకనే నేను మిక్సీ జార్లోనే పేస్ట్ కింద చేసేసుకున్నాను. ఈ పచ్చడికి రుచిగా ఉండాలి అంటే కనుక ఇంగువను కూడా ఖచ్చితంగా యాడ్ చేయండి, అప్పుడే పచ్చడి రుచి ఇంకా బాగుంటుంది. నేను అర స్పూన్ దాకా ఇంగువను కూడా వేసి మొత్తం మంచిగా తాలింపుని ఎర్రగా చూడండి ఎంత బాగా వేగింది. ఇప్పుడు దీంట్లోనే మనం కలిపి పక్కన పెట్టుకున్న పచ్చడిని కూడా వేసి కాసేపు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి పచ్చడి మొత్తాన్ని కూడా పచ్చివాసన లేకుండా కాసేపు కుక్ చేసుకుందాం. అలానే హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు నాలుగైదు నిమిషాలైనా ఈ నూనెలో పచ్చడిని మంచిగా వేయించుకుంటే పచ్చడిలో ఉండే పచ్చివాసన పోయి చాలా బాగుంటుంది. పైగా పచ్చడి కూడా త్వరగా పాడవదండి. మీకు వీలుగా అనిపిస్తేనే ఇంత నూనె పోసి పచ్చడిని తాలింపు పెట్టుకోండి, లేదంటే అప్పటికప్పుడు కొంచెం కొంచెంగా కూడా వేసి చేసుకోవచ్చు. చెప్పాను కదా నేను ఒక్కసారి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటానని, అందుకని పచ్చడి మొత్తాన్ని కూడా ఒకేసారి తాలింపు పెట్టుకుంటున్నాను. మనం ఇలా పక్కన కలిపి పచ్చడి పెట్టుకుంటే పాడైపోతుందన్న ఆలోచన మీకు అస్సలు అవసరం లేదండి. తడి చేయి తగలకుండా ఉంటే ఆరేడు నెలల పాటు పచ్చడి బ్రహ్మాండంగా ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. చూడండి తాలింపు మొత్తం మంచిగా కలిపేసుకుంటున్నాం కదా. ఈ పచ్చడి నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ టైంలో అయిపోతుంది, రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా జలుబు నోటికి చాలా అంటే చాలా కమ్మగా అనిపిస్తుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా. చూడండి పచ్చడి రెడీ, చాలా ఈజీ అండి. ఇంకా స్టవ్ ఆపేసేసి బాగా చల్లగా అయిపోయాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. బయట కూడా ఉంటుంది నాలుగైదు నెలల పాటు. అదే ఫ్రిడ్జ్లో అయితే కనుక ఇంకొక రెండు మూడు నెలలు ఎక్కువగా ఉంటుందండి. అంతకుమించి పెద్ద డిఫరెన్స్ ఏముండదు. ఎక్కడ పెట్టినా కూడా రుచి మాత్రం ఏమాత్రం తగ్గదు. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేసి ఈ టమాటా పచ్చడి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా. ఉంటాను మరి.